ఇక ఏపీలో సార్వత్రిక ఎన్నికల పోలింగ్ ముగిసిన తర్వాత కూడా దాడులు ఆగడం లేదు. టీడీపీ వైసీపీ వర్గీయులు పరస్పర దాడులు, ప్రతీకార ఘర్షణకు పాల్పడుతున్నారు. చంద్రగిరి నియోజకవర్గ కూటమి అభ్యర్థి పులివర్తి నానిపై వైసీపీ శ్రేణులు దాడికి పాల్పడ్డాయి. తిరుపతిలోని పద్మావతి మహిళా యూనివర్సిటీలో స్ట్రాంగ్ రూమ్ పరిశీలనకు వెళ్లి తిరిగి వస్తూ ఉండగా నానిపై దాడికి పాల్పడ్డారు. ఈ ఘటనలో నాని భద్రతా సిబ్బందికి గాయాలవగా కారు ధ్వంసమైంది. దాడిని నిరసిస్తూ టీడీపీ నేతలు వర్సిటీ ప్రధాన రహదారిపై బైఠాయించి నిరసన తెలిపారు. దాదాపు 150 మందికి పైగా రాడ్లు, కత్తులతో వచ్చి దాడి చేశారని టీడీపీ నేతలు ఆరోపించారు. ఇక నడవలూరు సర్పంచ్ గణపతి ఆధ్వర్యంలో దాడి జరిగిందని ఆరోపిస్తున్నారు. ఈ ఘటనను చెవిరెడ్డి పిరికిపంద చర్యగా అభివర్ణించారు. ఓటమి భయంతోనే దాడులకు దిగారని ధ్వజమెత్తారు. చెవిరెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. దాడికి పాల్పడిన వైసీపీ మూకలను అరెస్ట్ చేసే వరకు ఆందోళన విరమించేది లేదని స్పష్టం చేశారు. మొత్తంగా ఈ దాడి సమాచారం తెలుసుకున్న టీడీపీ కార్యకర్తలు మహిళా వర్సిటీ ప్రాంగణానికి చేరుకున్నారు. నిందితులు అక్కడే ఉన్నారనే సమాచారంతో అయితే గాలింపైతే చేపట్టారు. దాడి జరిగిన ప్రాంతంలో కూడా ఒక కారులో వైసీపీ జెండాలు, మద్యం బాటిళ్లు, మారణాయుధాలు ఉండటంతో ఆ వాహనాన్ని అయితే ధ్వంసం చేశారు. మొత్తంగా ఈ ఘటనకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి, చెప్పండి, అసలు ఏం జరిగింది, డీటెయిల్స్ అంటే?
పద్మ, నిన్నటి నుంచి కూడా నిన్న ఉదయం 7 గంటల నుంచి కూడా ఎన్నికల ఏదైతే పోలింగ్ ప్రక్రియ ప్రారంభం అవడం జరిగింది. నిన్న 7 గంటల నుంచి కూడా సాయంత్రం 6 గంటల వరకు కూడా ఏపీ వ్యాప్తంగా ఎలక్షన్స్ జరిగినటువంటి పరిస్థితి. అయితే అన్ని ప్రాంతాల్లో జరిగిన ఒక ఇష్యూ అయితే చంద్రగిరిలో మాత్రం పెద్ద ఎత్తున చాలా ప్రాంతాల్లో ఘర్షణ వాతావరణం చోటు చేసుకోవడం జరిగింది. కొన్ని బూతుల వద్ద ఉద్రిక్తతలు కొనసాగాయి. అదే స్థాయిలోనే వైసీపీకి సంబంధించి కావచ్చు లేదా టీడీపీకి సంబంధించి నేతల మధ్య తలెత్తిన వివాదాలు చిలికి చిలికి గాలివానగా మారాయి. రాత్రంతా కూడా పలు ప్రాంతాల్లో విపరీతమైనటువంటి ఒకరిపైన ఒకరు రాళ్ళు రువ్వుకోవడం, దాడులు చేసుకోవడం ఇలాంటివన్నీ కూడా చోటు చేసుకోవడం జరిగింది. ఆ ఉద్రిక్తతలు తగ్గించడానికి పోలీసులు ఎంత ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా మరోసారి శృతి మించిపోయిన మనం చెప్పుకోవచ్చు. అయితే తాజాగా కాసేపటి క్రితం తిరుపతిలో ఉన్నటువంటి శ్రీ పద్మావతి మహిళా యూనివర్సిటీలో ఇక్కడ స్ట్రాంగ్ రూమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. తిరుపతి జిల్లాకు సంబంధించి మొత్తం 7 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించిన ఈవీఎంలు ఏదైతే నిన్న ఓట్లు వేశారో ప్రజలందరూ ఓట్లు వేశారో దానికి సంబంధించిన ఈవీఎంలన్నీ కూడా అర్ధరాత్రి స్ట్రాంగ్ రూమ్స్కి తరలించడం జరిగింది. అదే సందర్భంలోనే ఎంపీకి సంబంధించిన ఈవీఎంలు కూడా స్ట్రాంగ్ రూమ్స్ తరలించడం జరిగింది. అయితే 4వ తారీఖున ఈ కౌంటింగ్ ప్రక్రియ అనేది ప్రారంభమవుతుంది. అయితే ఇవాళ ఆయా సంబంధించినటువంటి అభ్యర్థుల్ని ఏదైతే ఉంటారో పోటీలో ఉంటారో వాళ్ళందరినీ కూడా స్ట్రాంగ్ రూమ్స్ వద్ద వేసినట్టు సీల్స్ కావచ్చు, లేదంటే ప్రాసెస్లో భాగంగా ఎన్నికల నిబంధనల ప్రకారం వాటన్ని పరిశీలన చేసేందుకు వాళ్ళందరినీ కూడా ఎన్నికల అధికారులు ఇన్వైట్ చేయడం జరిగింది. అదే సందర్భంలోనే చంద్రగిరికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి pulivarthi nani ఇక్కడికి రావడం జరిగింది. నిన్న జరిగినటువంటి గొడవల నేపథ్యంలో దృష్టిలో పెట్టుకున్నటువంటి కొంతమంది దుండగులు, వైసీపీకి సంబంధించిన నేతలు పెద్ద ఎత్తున అతని పైన కాన్వాయ్ పైన దాడి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మనం స్పాట్లో ఉన్నాం, చూడొచ్చు. ఇదే కాన్వాయ్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి pulivarthi nani ప్రయాణిస్తున్నారు. మహిళా యూనివర్సిటీ ప్రాంగణం ఇది. లోపల ఇక్కడ స్ట్రాంగ్ రూమ్స్ మరికొద్ది దూరంలోనే దాదాపుగా ఇంకొక హాఫ్ కిలోమీటర్ లోపలే ఇక్కడ స్ట్రాంగ్ రూమ్స్ అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. 7 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఈవీఎంలన్నీ కూడా లోపల భద్రపరిచారు అధికారులు. భారీగా కట్టుదిట్టమైన భద్రత ఉంది. అదేవిధంగానే బీఎస్ఎఫ్ జవాన్లతో పాటు స్థానిక పోలీసులు కూడా ఈవీఎంలకి ఆ స్ట్రాంగ్ రూమ్స్ వద్ద భద్రతను కట్టుదిట్టం చేయడం జరిగింది. అయితే కాసేపటి క్రితం వీళ్ళు pulivarthi nani గారు కావచ్చు, లేదంటే మిగిలిన కొంతమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నేతలు అది ఈ కాన్వాయ్లో వస్తున్న సమయంలో అప్పటికే ఇక్కడికి చేరుకున్నటువంటి కొంతమంది దుండగులు ఆయన కాన్వాయ్ పైన ఏదైతే ఇప్పుడు మనం బీఆర్కే స్క్రీన్ పైన ఏదైతే విజువల్స్లో మనం చూస్తున్నామో ఇదే కాన్వాయ్లో AP 03 CD 6688 అయింది pulivarthi nani గారిది వెహికల్. ఇదే వెహికల్లో ఇక్కడ ఈ ప్రాంతానికి అంటే మహిళా యూనివర్సిటీ ప్రాంగణం లోపల అంటే చాలా కట్టుదిట్టమైన భద్రత ఉంటుంది. ఇక్కడికి వచ్చిన సమయంలో ఒక్కసారిగా కొంతమంది దుండగులు దాడి చేయడం జరిగింది. మనం చూడొచ్చు, మొత్తం కూడా వెహికల్కి సంబంధించినటువంటి మొత్తం వాహనం అంతా కూడా పూర్తిగా కూడా ధ్వంసం చేయడం జరిగింది. అంటే మారణాయుధాలు తీసుకొచ్చినటువంటి దుండగులు అత్యంత పాశవికంగా దాడి చేయడం జరిగింది. ఇదే ముందర సీట్లో, ఇదే సీట్లో ఆయన pulivarthi nani కూర్చొని ఉన్నారు. మనం చూడొచ్చు విజువల్స్లో ఇదే సీట్లో ఆయన కూర్చొని ఉన్నారు. మనం చూడొచ్చు ఇక్కడ సీట్లో మనం చూడొచ్చు ఎంత మొత్తం పెద్ద మొత్తంలో రాయి ఉందో మనం చూడొచ్చు. ఈ రాయితోనే ఈ అద్దాలు పగలగొట్టినటువంటి దుండగులు ఆయన పైన దాడి చేసే ప్రయత్నం చేశారు. అయితే వెంటనే అప్రమత్తమైనటువంటి వెనక సీట్లో ఉన్నటువంటి గన్మ్యాన్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆయనకి రక్షించే ప్రయత్నం అయితే చేయడం జరిగింది. అయితే మనం ఇంకొక వెనక సీట్లో కూడా మనం చూద్దాం. ఇక్కడ కూడా మనం చూస్తే ఇక్కడ చూడొచ్చు, గన్మ్యాన్ పైన కూడా దుండగులు ఈ రకమైనటువంటి ఇంత రాళ్లతో దాడి చేయడం జరిగింది. అంటే మొత్తం అద్దాలన్నీ కూడా ధ్వంసం చేసిన తర్వాత మొత్తం కూడా మనం చూడొచ్చు విజువల్స్లో మొత్తం అద్దాలన్నీ కూడా ధ్వంసం చేసిన తర్వాత దాడి చేశారు. అదే క్రమంలోనే గన్మెన్లు ఒక్కసారిగా ఇంకా ఎందుకంటే pulivarthi naniకి రక్షణగా ఉన్నారు కాబట్టి వెంటనే వాళ్ళు కూడా గాల్లోకి 2 రౌండ్లు కాల్పులు చేయడం జరిగింది. వాహనం చూడొచ్చు, మరో వాహనం ఏదైతే నాని గారికి సంబంధించినటువంటి కాన్వాయ్లో మరో వాహనాన్ని కూడా పూర్తిగా కూడా ధ్వంసం చేయడం జరిగింది. అయితే ఇక్కడ మనం చూస్తే ఈ 2 వాహనాలను ధ్వంసం చేసినటువంటి దుండగులు చూడొచ్చు, వాళ్ళు ఆల్రెడీ ఒక వాహనంలో మద్యం మత్తులో వచ్చి బీరు బాటిల్స్ చూడొచ్చు మనం. ఇక్కడ మద్యం బాటిల్ అన్నీ కూడా ఇక్కడ పడి ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం విజువల్స్లో చూడొచ్చు. అంటే కాంపౌండ్ లోపలికి, యూనివర్సిటీ లోపలికి ఈ స్థాయిలో బరి తెగించి ఈ స్థాయిలో వచ్చారంటే మనం ఇది చాలా ఇష్యూ. ఎందుకంటే అత్యంత కట్టుదిట్టమైన భద్రత ఉన్న ఇలాంటి యూనివర్సిటీ, అది మహిళా యూనివర్సిటీలో ఈ రకమైనటువంటి పరిస్థితులు కొంతమంది స్థానికులు ఉన్నారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఏంటంటే అసలు ఏం జరిగింది ఇక్కడ?
అన్న ఈవీఎం చెక్ చేయడానికి pulivarthi nani అన్నగారు వాళ్ళ సతీమణి గారు ఒకేసారి రావడం జరిగింది. ఇక్కడ పక్కా ప్రణాళికతో, ఒక ప్రణాళిక రచనతో ఇక్కడ మోహిత్ రెడ్డి కూడా లోపల ఉండడంతో ఇక్కడ ఒక విశ్వవిద్యాలయం, ఒక పవిత్రమైన విశ్వవిద్యాలయంలో మద్యం బాటలు అన్నీ ఒకే విధంగా మద్యం బాటలు అన్నీ సేవించి ఇక్కడ మందుబాబులు అక్కడ బండ్లు కొంతమంది వెహికల్లో వచ్చి ఒకేసారి ఒక సమిటితో వచ్చి దాడి చేశారు. దాడి చేయడమే కాకుండా వెంటనే రాళ్లతోనూ ఆ బీరుబాటుతోనూ దాడి చేశారు. ఇంత అరాచకమైన పాలన ఒక చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఓటమి భయంతోనే అతను ఓటమి అంగీకరించలేక ఈవీఎం బాక్సులు కూడా మార్చడానికి ప్రయత్నిస్తున్నారనే ఒక సందేశం రావడంతో వెంటనే నాన్నను వచ్చి పోయి చెక్ చేయడానికి మాత్రమే వచ్చారు. ఎంత యూనివర్సిటీలో ఒక సెక్యూరిటీని దాటుకొని ఇంత మద్యం సేవించి ఈ విధంగా వచ్చారంటే ఇంకొక ప్రత్యేకించి చూడండి, వాళ్ళ ఫోన్ నెంబర్లు కూడా ఎంత ప్రణాళికంగా చిత్రీకరించుకొని ఆ ఫోన్ నెంబర్లు కూడా ఎవరెవరు కాల్ చేశారు, ఎస్ఎంఎస్లు ఎవరికి వచ్చాయని అంటారు. ఆ కారులో కూడా రామచంద్రాపురం సర్పంచ్ సంబంధించిన సీలు కూడా ఉంది, జడ్పీటీకి సంబంధించిన సీలు ఉంది, అది పోలీసు వారు సేకరించారు. ఇది మేము సేకరించి పెట్టుకున్నాము. ఎంత అన్యాయం అంటే, ఎంత అరాచకం అంటే ఈ చరణగీతం పాడేదానికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఈ ప్రజాస్వామ్యాన్ని రక్షించాల్సిన ఒక నాయకుడిగా ఉండి ప్రజలను మభ్యపెడుతూ ఈ విశ్వవిద్యాలయాన్ని ఒక తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించిన విశ్వవిద్యాలయము ఒక లేడీస్ దీంట్లోనే ఈ విధంగా మద్యం సేవించి వస్తే రేపు ఏ విధంగా భద్రత ఇట్లాంటి వాడిని రాజకీయానికి కాకుండా దేనికి పనికిరాడనేసి చెప్తున్నాము. ఈ జనసేన పార్టీ తరఫున ఖచ్చితంగా చెప్తున్నాను. ఈరోజు చెవిరెడ్డి భాస్కర్ చేస్తున్న అన్యాయాన్ని, అక్రమాల్ని ప్రజలు ఓటుతోనే సమాధానం ఇచ్చారు. అతనికి ఓటమి భయం పట్టుకునింది. ఓటమి ఒంగోలులో కూడా తరిమి తరిమి కొడతారు అతన్ని.
ఓకే అండి, ఓకే. ఇక్కడ మనం చూడొచ్చు మొత్తం సంబంధించి అయితే వాళ్ళు అంటే వాళ్ళ నాయకుడి పైన జరిగిన దాడిని పూర్తి స్థాయిలో ఖండిస్తున్నారు. మనం చూడొచ్చు మద్యం బాటల్లో మనం చూస్తున్నట్లుగా పూర్తి స్థాయిలో కూడా మొత్తం కూడా ధ్వంసం అవ్వడం జరిగింది. వాహనాలన్నింటినీ ఏదైతే నానికి, pulivarthi naniకి సంబంధించిన వాహనాలు ధ్వంసం చేసిన తర్వాత ఇక్కడ మనం ఎదురుగా ఒకసారి మనం చూస్తే విజువల్స్లో ఇక్కడ చూడొచ్చు, ఇదే వాహనంలో మెయిన్ గేట్, ఇది యూనివర్సిటీకి సంబంధించిన మెయిన్ గేట్. మనం మెయిన్ గేట్ కూడా మనం విజువల్స్లో చూడొచ్చు. మెయిన్ గేట్ ముందు ఇప్పుడు ప్రస్తుతానికి పోలీసుల వాహనాలు వస్తున్నాయి. ఆ వాహనం ముందే AP 39 MF 57788కి సంబంధించిన వాహనం ఉంది. ఇదే వాహనంలో దుండగులు రావడం జరిగింది. దాదాపుగా 6-7 మంది ఈ వాహనంలో వచ్చిన తర్వాత ఆల్రెడీ టూ వీలర్స్లో కొంతమంది ఇక్కడ ముందుగానే ప్లానింగ్ ప్రకారం ఇక్కడికి వచ్చారని చెప్తున్నారు. దాదాపుగా 15 మంది ఒకసారిగా ఆ రెండు వాహనాల్లో దాడి చేసినట్టు చెప్తున్నారు. ఆ వాహనాన్ని కూడా మనం ఒకసారి పరిశీలించే ప్రయత్నం చేస్తాం. అయితే ఒక్కసారిగా ఆ వాహనంలో వచ్చినటువంటి దుండగులు వాహనాన్ని అక్కడే ఆపి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మారణాయుధాలతో అవన్నీ తీసుకొని వచ్చి ఏదైతే pulivarthi nani వెళ్తున్నటువంటి వాహనాన్ని ధ్వంసం చేశారని చెప్తున్నారు. మొత్తం మీద పూర్తి స్థాయిలో పోలీసులు కూడా విచారణ జరుపుతున్నారు. చూడొచ్చు, ఏదైతే దాని తర్వాత తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఏదైతే ఈ దుండగులు వచ్చినటువంటి వాహనాన్ని పూర్తిగా కూడా ధ్వంసం చేయడం జరిగింది. చూడొచ్చు, మొత్తం విజువల్స్లో కూడా వాళ్ళు వచ్చినట్టు వాహనానికి సంబంధించి కావచ్చు, అంటే ఆ కాన్వాయ్ పైన దాడి చేసిన తర్వాత ఇక్కడ నుంచి పరారవ్వడంతో మొత్తం కూడా ఈ వాహనాన్ని కూడా వాళ్ళు వచ్చినటువంటి వాహనాన్ని కూడా దీంట్లో కూడా మనం చూడొచ్చు, మద్యం బాటిల్స్ కావచ్చు, లేదంటే వైసీపీకి సంబంధించిన జెండాలు ఉన్నాయి, అదే స్థాయిలోనే కండువాలు ఉన్నాయి, అదే స్థాయిలోనే మొత్తం ఇటు వెహికల్స్ అంతా కూడా ఒకసారి మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. విజువల్స్కి సంబంధించి మనం చూస్తే అంటే ఈ రకమైనటువంటి అంటే నిన్న జరిగినటువంటి ఏదైతే ఎన్నికలకు సంబంధించినట్టు జరిగినటువంటి అల్లర్లకు సంబంధించి ఏదైతే కొన్ని పోలింగ్ బూత్ల వద్ద కొన్ని ప్రాంతాలు ఏదైతే జరిగాయో అక్కడ దాన్ని మనసులో పెట్టుకొని ఈ రకంగా దాడి చేసినట్లు ఇక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులు కూడా చెప్తున్నారు. దీన్ని పూర్తిగా కూడా ఖండిస్తున్నారు. దాదాపుగా ఇంతమంది అంటే దాదాపు 10-15 మంది దాడి చేసిన నేపథ్యంలో వాళ్ళందరిపైన కూడా కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా ప్రధానంగా డిమాండ్ అయితే వినపడుస్తుంది. మొత్తం కూడా ఈ వాహనానికి సంబంధించి మనం చూడొచ్చు. మొత్తం మీద అంటే ఇప్పటికే దాదాపుగా నియోజకవర్గానికి సంబంధించి పెద్ద ఎత్తున ఇక్కడ తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా చేరుకుంటున్నారు. ఇదే ప్రాంతంలో కట్టుదిట్టమైన భద్రత ఉంటుంది. కట్టుదిట్టమైన భద్రత ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా వీళ్ళపైన అంటే ఎవరు నాని పైన దాడి చేశారో వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలనేది ప్రధానంగా డిమాండ్ అయితే వినపడుస్తుంది ఆమెని. మొత్తం మీద ఇప్పటికే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన శ్రేణులు కూడా అంటే మొత్తం బయట లాక్ చేస్తున్నారు పోలీసులు. మూడో నిశ్చింతల భద్రత ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళందరినీ కూడా తరిమి కొట్టే ప్రయత్నం చేస్తున్నారు. మరోసారి అవాంఛనీయ ఘటనలు జరగకుండా మాత్రం గేట్లన్నీ కూడా క్లోజ్ చేసి, ఎందుకంటే యూనివర్సిటీ లోపల మొత్తం ఈవీఎంస్ అన్నీ కూడా భద్రపరుచున్నారు కాబట్టి వందలాది మంది వచ్చే కార్యకర్తలు ఏదైతే వాళ్ళ నాయకుడి పైన దాడి చేశారు కాబట్టి వాళ్ళైనా సరే లోపలికి వచ్చి ఇక్కడ ఈవీఎంలు పగలగొట్టడం అలాంటి రకరకాల ఇష్యూస్ చేస్తారని ఒక ఆందోళనతో వాళ్ళందరినీ కూడా అక్కడే గేట్ క్లోజ్ చేసి అక్కడనే కూడా వాళ్ళందరినీ కూడా ఆపివేయడం జరిగింది. మొత్తం మీద తమ నాయకుడి పైన దాడి చేసినటువంటి వ్యక్తుల్ని పూర్తి స్థాయిలో అరెస్ట్ చేయాలి, వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలి. దీనికంతా కూడా ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చంద్రగిరి నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి అంటూ కూడా వీళ్ళ ప్రధానంగా ఆరోపణ చెప్తున్నారు పద్మ. మొత్తం మీద మనం చూడొచ్చు, కాసేపట్లో మరికొంతమంది పోలీస్ బలగాలు కూడా ఇక్కడ చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఇష్యూ చాలా తీవ్రంగా ఉన్న నేపథ్యంలో వాహనాలన్నింటినీ కూడా ఏదైతే ఈ వాహనాలు చూడొచ్చు, అదే వాహనాలు ఇక్కడ యూనివర్సిటీ క్యాంపస్ వాహనం అంటే ముందు ఉన్నటువంటి ప్రాంతం, ఈ ప్రాంతంలో ఈ రకమైనటువంటి అల్లర్లు సృష్టించే ప్రయత్నం చేయడం అనేది కరెక్ట్ కాదంటూ కూడా కొంతమంది ఇక్కడ వాళ్ళ ఆవేదన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. యామిని,
అయితే గోపి, అసలు ఆ దుండగులు ఎవరు అనే దానిపై అంటే వాళ్ళు పోలీసులను అదుపుకు తీసుకున్నారు ఇప్పటి వరకు వచ్చిన దుండగుల్ని?
అంటే నిన్న ఉదయం నుంచి కూడా అంటే నిన్న తెల్లవారుతో 7 గంటలకు ప్రారంభమైనటువంటి ఎన్నికల ప్రక్రియ సాయంత్రం వరకు కూడా కొనసాగింది. చాలా ప్రాంతాల్లో అంటే చంద్రగిరిలో కూసివారిపల్లిలో రాత్రి పెద్ద ఎత్తున అంటే ఒకరిపైన ఒకరు వైసీపీకి సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నేతలందరూ కూడా దాడులు చేసుకున్నారు. ఈవీఎంలు అక్కడ అంటే అక్కడ పరిశీలించేందుకు వెళ్ళినటువంటి వైసీపీకి సంబంధించిన అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి పైన అక్కడ కొంతమంది తెలుగుదేశం పార్టీ శ్రేణులు దాడి చేశారనేటువంటి ఆరోపణలు వస్తున్నాయి. అదే సమయంలోనే ప్రత్యర్థులు కూడా వీళ్ళు కూడా ఒకరిపైన ఒకరు ఆరోపణలు దాడులు చేసుకోవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి వైసీపీకి సంబంధించినటువంటి ఒక ఇంటిపైన చంద్రశేఖర్ రెడ్డి అనే వాళ్ళ ఇంటిపైన కూడా ఆ ఇల్లును ధ్వంసం చేయడం జరిగింది. దాన్ని రకరకాల ఇష్యూస్తో రాత్రి అంతా కూడా ఒక యుద్ధ వాతావరణం కొనసాగింది. అదే సందర్భంలోనే పోలీసులు కూడా భారీ ఎత్తున అక్కడ చేరుకుని గ్రామంలో ఎటువంటి ఇష్యూస్ లేకుండా చర్యలు తీసుకునేందుకు ప్రయత్నం అయితే చేశారు. రాత్రి జరిగినటువంటి నిన్న జరిగినటువంటి గొడవలను మనసులో పెట్టుకుని ఇవాళ నానిగారి వాహనాలపైన మొత్తం కూడా ధ్వంసం చేసినట్లు ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. మొత్తం మీద ప్రస్తుతానికి ఈ పూర్తిగా ఉన్నటువంటి ఈ ఇష్యూలో పులివర్తి నానికి అంటే ఎడమ చేయి భాగంలో పూర్తిగా కూడా దెబ్బలు తగిలాయని చెప్తున్నారు. ఆయన ప్రస్తుతానికి తిరుపతిలో ఉన్నటువంటి సిమ్స్కి తరలించడం జరిగింది. ఇక్కడ ఈవీఎంలు ఇక్కడ లోపల భద్రపరుచుంటారు కాబట్టి ఇక్కడ ఎటువంటి ఇష్యూస్ లేకుండా ఇక్కడ వస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు వాళ్ళందరినీ కూడా ఇక్కడ నుంచి పంపించేసేందుకు ప్రయత్నం చేస్తున్నారు. అందువల్లనే యూనివర్సిటీకి సంబంధించినటువంటి మెయిన్ గేట్స్ అన్నింటిని కూడా క్లోజ్ చేసి, మెయిన్ గేట్లన్నీ కూడా క్లోజ్ చేసి ఎవరిని కూడా లోపలికి రానికుండా అక్కడ భారీ పోలీస్ బలగాలను కూడా అయితే మోహరించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరినీ కూడా పంపించి వేస్తున్నారు. ఎందుకంటే లోపల కూడా ఈవీఎంస్ అన్ని కూడా స్ట్రాంగ్ రూమ్స్లో భద్రపరుచున్నారు కాబట్టి. అయితే దీనికి సంబంధించి పోలీసులు ఇన్వెస్టిగేషన్ మొదలు పెట్టడం జరిగింది. ఇప్పటికే కూడా ఒక ఇద్దరు ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు. ఎందుకంటే కాంపౌండ్ లోపల వచ్చి ఇక్కడ వీళ్ళు దాడులు చేశారు కాబట్టి ఈ కాంపౌండ్ లోపలే చాలామంది ఉండే అవకాశం అయితే ఉంటుంది. వాళ్ళందరినీ కూడా ఇప్పటికే ఒక ముగ్గురిని ఏదో అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తుంది. మరికొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా ఖచ్చితంగా అదుపులోకి తీసుకుంటాం, ఖచ్చితంగా నానిగారి పైన దాడి చేసినటువంటి వ్యక్తులని కఠినంగా శిక్షిస్తామంటూ కూడా చెప్తున్నారు. పద్మ,
అయితే గోపి, అంత భద్రత ఉన్నా సరే అంటే ఒక కారు, దుండుగుల కారు లోపలికి ఎంట్రీ అయిందంటే మరి దీన్ని ఏ విధంగా చూడాలంటే ఎవరికీ పర్మిషన్ ఉండదు కదా. ఈవీఎంలు అక్కడ భద్రపరిచే రూమ్ స్ట్రాంగ్స్ రూమ్ కాబట్టి దాని దగ్గర ఇంకా కట్టుదిట్టమైన భద్రత ఉంటుంది కాబట్టి అంత భద్రత నడుము కూడా ఈ కారు లోపలికి ఎంట్రీ అయిందంటే అంటే ఎవరు త్రూ వచ్చిందనుకోవచ్చు, అసలు దీనికి ఏమనుకోవాలి దీన్ని?
అంటే ఇక్కడ చాలా స్పష్టంగా మీరన్నట్టుగానే చాలా స్పష్టంగా నిర్లక్ష్యం అనేది కనపడుస్తుంది. ఒకసారి మనం చూడొచ్చు మెయిన్ గేట్ అక్కడ ఒకసారి మనం చూస్తే విజువల్స్లో మెయిన్ గేట్లో ఎంతమంది పోలీసులు ఉన్నారో మనం చూడొచ్చు. దాదాపుగా ఒక 9 అడుగులు 10 అడుగులు మెయిన్ గేట్స్ ఉంటాయి. ఆ గేట్ దాటి రావాలంటే అంత ఆషామాషీ కాదు. అయితే ఆ గేటు నుంచి ఇప్పుడు ఏదైతే దుండగులు నిందితులు వచ్చారో వెహికల్ నెంబర్ చూపించు, AP 39 MF 5788 ఈ వెహికల్ దాదాపుగా ఒక 150 అడుగులు ఉంటుంది. అంటే దూరం ఆ మెయిన్ గేట్కి ఈ వెహికల్ వచ్చిన ఆ ప్రాంతానికి చూడు, 4 డోర్లు కూడా ఓపెన్ చేసి ఒకేసారి ఆయన వస్తున్నటువంటి కాన్వాయ్ పైన ఒకేసారి దాడి చేయడం జరిగింది. రాళ్ళు ఇందాక మనం విజువల్స్లో కూడా చూసాం, రాళ్ళు ఏ స్థాయిలో రాళ్ళు ఉన్నాయో, పెద్ద పెద్ద బండరాళ్ళు తీసుకొని వచ్చి ఆయన నాని వస్తున్నటువంటి వాహనాన్ని ధ్వంసం చేయడం జరిగింది. అంటే ఈ వాహనానికి దాదాపుగా ఆ వాహనానికి ఒకసారి మనం చూస్తే మనం చూడొచ్చు, దాదాపు ఇంకొక 100 అడుగులు దూరం ఉంటుంది. ఆయన ఒకసారిగా రెండు వాహనాల్లో రావడం జరిగింది. రెండు వాహనాల్లో వచ్చిన తర్వాత చూడొచ్చు, సంబంధించిన కార్యకర్తలు, నాయకులు వాళ్ళందరూ కూడా వాళ్ళు అక్కడ ఉన్నారు. అక్కడ వచ్చిన తర్వాత ఒకసారిగా ఆ వెహికల్స్ పైన దాడి జరిగింది. ఇవంతా కూడా మనం చూడొచ్చు. ఇది మెయిన్ గేట్కి సంబంధించిన లోపల ఇక్కడ ఉన్నటువంటి పార్కింగ్ ప్లేసెస్ మొత్తం కూడా యూనివర్సిటీలో పనిచేస్తున్న సిబ్బంది కావచ్చు, లేదంటే వీళ్ళందరూ కూడా ఇక్కడ రకరకాల వాహనాలు ఇవన్నీ కూడా పార్క్ చేసుకుంటారు. అదే స్థాయిలోనే ఈ ఏదైతే ఇప్పుడు జరిగిన ఇష్యూకి సంబంధించి మెయిన్ బిల్డింగ్ ఉందో, ఈ బిల్డింగ్ వెనక ప్రాంతంలోనే ఈవీఎంస్ అన్నింటినీ కూడా భద్రపరచడం జరిగింది. అక్కడ మొత్తం 7 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఈవీఎంలన్నీ కూడా అక్కడ భద్రపరిచారు. 4వ తారీఖున ఇక్కడే కౌంటింగ్ అనేది జరుగుతుంది. సో మొత్తం మీద మనం చూస్తే చాలా కట్టుదిట్టమైన భద్రత ఉంటుంది. ఆ కట్టుదిట్టమైన భద్రత ఉన్న ఒక్కసారిగా ఇలా మెయిన్ గేట్ నుంచి ఎట్లా వీళ్ళు వచ్చారు అనే దాని మీద ప్రస్తుతానికి పోలీసులు కూడా విచారణ జరుపుతున్నారు. మెయిన్ గేట్లో ఉన్నటువంటి లోపాల కారణంగానే ఈ ఇష్యూ జరిగింది, ఈ ఇన్సిడెంట్ జరిగింది అనేది ప్రధానంగా ఇక్కడ వస్తున్నటువంటి ఆరోపణగా మనం చెప్పొచ్చు. మొత్తం మీద ఇన్వెస్టిగేషన్లో దీంట్లో నిర్లక్ష్యంగా నా మెయిన్ గేట్లో ఉన్న సిబ్బంది లేదంటే వాళ్ళపై నిర్లక్ష్యం ఉంటే మాత్రం కఠినంగా చర్యలు తీసుకుంటామంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు కూడా చెప్తున్నారు. పద్మ,
అయితే ఇప్పటివరకు జరిగిన ఘటనకు సంబంధించి వైసీపీ నేతలు ఎవరైనా ఇప్పటివరకు స్పందించారా ఈ ఘటనకు సంబంధించి?
అంటే వైసీపీకి సంబంధించిన నేతలు ఎవరు స్పందించలేదు దీనిపైన. ఎందుకంటే ఇది ఇష్యూ నడుస్తుంది కాబట్టి పెద్ద ఎత్తున ప్రస్తుతానికి ఈ ఘటన జరిగిన వెంటనే ఆయనతో పాటు పులివర్తి నానితో పాటు అతనికి ఉన్నటువంటి గన్మ్యాన్కి పూర్తిగా కూడా తల భాగం పూర్తిగా కూడా అంటే ఇటు సైడు ఒక కంటి భాగం పైన ఎడం చేతిలో ఇదంతా కూడా ఆయనకి మొత్తం గాయాలయ్యాయి. ఇదంతా కూడా ఏదైతే వాళ్ళు మారణాయుధాలతో దాడి చేసిన సందర్భంలో ఇవన్నీ కూడా వాళ్ళు ఆయనకి గాయాలయ్యాయి. ఆ గన్మ్యాన్ని కూడా హాస్పిటల్కి తరలించడం జరిగింది. అదే స్థాయిలోనే పులివర్తి నానికి కూడా ఇదంతా కూడా చంప భాగం ఇట్లా వీపు పైన ఇదంతా కూడా ఆయన గాయాలయ్యాయి. ఆయన కూడా ప్రస్తుతానికి హాస్పిటల్కి తరలించడం జరిగింది. కొంతమంది ఏదైతే ఆల్రెడీ వాహనంలో ఉన్న వాళ్ళు ఎవరైతే స్వల్పంగా గాయాలు, ఎందుకంటే వీళ్ళు భారీగా ఉన్నటువంటి రాళ్ళన్నీ కూడా తీసుకుని వచ్చి వెహికల్స్ పైన దాడి చేశారు కాబట్టి ఆ గ్లాసెస్ గుచ్చుకుని వాళ్ళకందరికీ కూడా రక్తగాయాలే. వాళ్ళందరినీ కూడా ప్రస్తుతానికి తిరుపతి సిమ్స్ ఆసుపత్రికి తరలించడం జరిగింది. ఇక్కడ ఒకటే ప్రత్యర్థుల్ని అంతమొందించాలనేటువంటి ఆలోచన రావడం అనేది, అలాంటి రాజకీయం చేయడం అనేది కరెక్ట్ కాదంటూ కూడా స్థానిక ప్రజలు కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఏదైనా సరే రాజకీయాన్ని రాజకీయంగా ఎదుర్కోవాలి, అంతే తప్ప ఈ రకంగా ఒకరిపైన ఒకరు దాడులు చేసుకోవడం, లేదంటే ఒకరిపైన ఒకరు దాడులు చేసుకునే రకంగా పురుగులుపుకోవడం, లేదంటే రెచ్చగొట్టే ఇలాంటి కార్యక్రమాలు చేయడం, నిన్న జరిగినటువంటి కొన్ని ఇష్యూస్ని మనసులో పెట్టుకుని దృష్టిలో పెట్టుకుని ఆ కార్యకర్తలు ఆ నాయకులు ఈ రకంగా కొంతమంది ఈ రకంగా ప్రత్యర్థుల మీద దాడి చేయడం అనేది కరెక్ట్ కాదంటూ కూడా ఆరోపణలు అయితే బలంగా వినపడుస్తున్నాయి. దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలి, లేదంటే ఫుల్ స్టాప్ పెట్టకపోతే మరికొంతమంది జీవితాలు, అమాయకుల జీవితాలు ఇలా రాజకీయాల ఉన్నటువంటి నాయకుల ముసుగులో వీళ్ళ మధ్య జరుగుతున్న ఇష్యూస్ బేస్ చేసుకుని కొంతమందికి వాళ్ళ జీవితాలు పోయే అవకాశం అయితే ఉందంటూ కూడా మరికొంతమంది ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే చంద్రగిరిలో నిన్నటి నుంచి కూడా అంటే ఎప్పుడూ లేని విధంగా కూడా నిన్న ఉదయం నుంచి జరిగినటువంటి ఈ ఎన్నికల పోలింగ్కి సంబంధించి చాలా ప్రాంతాల్లో చిన్న చిన్న ఘర్షణలు అయితే చోటు చేసుకున్నప్పటికి కూడా అవి రాత్రికి సమస్య పోదాయని అందరూ అనుకున్నప్పటికీ కూడా ఈ రకంగా ఒకరిపైన ఒకరు దాడులు చేసుకునే స్థాయికి రావడం అనేది కరెక్ట్ కాదంటూ కూడా అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అయితే ప్రస్తుతానికి మాత్రం పోలీసులు ఈ ఏదైతే జరుగుతున్న ఇష్యూని ఎప్పటికప్పుడు అంచనా వేసుకుంటూ వస్తున్నటువంటి కార్యకర్తలు, ఎందుకంటే చంద్రగిరి నియోజకవర్గం పూర్తిగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా ఇక్కడికి యూనివర్సిటీ లోపలికి ఇక్కడికి వచ్చేదానికి ప్రయత్నం చేస్తున్నారు. అందువల్లనే భారీగా గేట్స్ అన్ని కూడా క్లోజ్ చేయడం జరిగింది. అదే స్థాయిలోనే తిరుపతిలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుల కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున వచ్చి వాళ్ళ సంఘీభావం వ్యక్తం చేస్తూ కూడా ఈ రకంగా దాడులు చేయడం కరెక్ట్ కాదంటూ కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు. మొత్తం మీద దీన్ని ఒక కొలికి తీసుకొచ్చేందుకు పోలీసులు కూడా ఒక ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఎటువంటి ఇష్యూస్ లేకుండా దీన్ని ముందుకు తీసుకెళ్లేందుకు కూడా పోలీసులు ప్రయత్నం చేస్తున్నారు మనం చెప్పొచ్చు. Padma.
Right, thank you Gopi. మొత్తంగా ఈ దాడి సమాచారం అందుకున్న టీడీపీ కార్యకర్తలు అయితే మహిళా వర్సిటీ ప్రాంగణానికి అప్పుడు చేరుకోవడం జరిగింది. నిందితులు అక్కడే ఉన్నారనే సమాచారంతో గాలింపు అయితే చేపట్టారు. దాడి జరిగిన ప్రాంతంలో ఉన్న ఒక కారులో వైసీపీ జెండాలు, మద్యం బాటిళ్లు, మారణాయుధాలు ఉండటంతో ఆ వాహనాన్ని అయితే ధ్వంసం చేశారు. మహిళా విశ్వవిద్యాలయం ప్రాంగణంలో స్ట్రాంగ్ రూమ్ ఏర్పాటు చేసిన ప్రదేశంలో వైసీపీకి చెందిన వ్యక్తులు మారణాయుధాలతో యథేచ్ఛగా తిరుగుతుంటే పోలీసులు ఏం చేస్తున్నారంటూ కూడా టీడీపీ నేతలు అయితే ప్రశ్నించారు. ఇక ఈ ఘటనతో మహిళా వర్సిటీ ప్రాంగణం రణరంగంలా మారింది. భారీగా పోలీసు బలగాలు చేరుకుని పరిస్థితినైతే అదుపు చేశాయి.
తలపైన రాయేస్తుంటే ఈరోజు మా నాన్నగారు ఉండేవారు కూడా కాదన్న. మా డ్రైవర్ ఉన్నాడు కాబట్టి, మా డ్రైవర్ ఈరోజు ఉన్నాడు కాబట్టి వాళ్ళు ప్రీ ప్లాన్డ్గా ఇది ప్లాన్ చేసుకున్నారు. ప్రయర్ అపాయింట్మెంట్ 3 o'clockకి మాకు మహిళా యూనివర్సిటీ ఈవీఎం స్ట్రాంగ్ రూమ్కి ప్రయర్ అపాయింట్మెంట్ ఉంది. ఒక గవర్నమెంట్ ప్రెమిసెస్ మహిళా యూనివర్సిటీలో 100 మంది ఉన్నారంటే ఎట్లా అలో చేస్తారు? మమ్మల్ని ఒకరిని కూడా ఈ గేట్ పాస్ లేకుండా అలో చేయరు. అట్లా 100 మందిని ఎట్లా అలో చేస్తారు అంటే అందరూ కలిసి ఓడిపోతాము, ఇది ఆఖరి అవకాశము, 15 రోజులే, 15 రోజుల తర్వాత వీళ్ళు మనం ఉన్నిస్తారో లేదో అని ప్రయర్ ప్లాన్ చేసుకొని చేశారు. 15 రోజుల తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులు 7-8 మంది తిరగాల రోడ్లు, ఇదే చంద్రగిరిలో తిరగాల. అమ్మగారు ఉన్నారు, అమ్మగారి పైన అటాక్ చేయలే. ఆ పాటికి అమ్మగారు 5 నిమిషాలు లేటుగా వెళ్ళారు. నాన్నగారు ఉండేటప్పుడు నాన్న బియర్ బాటిల్, గొడ్డెలు, కత్తిలు, సుత్తులు తీసుకొని వచ్చారు. గన్మ్యాన్ తగిలింది. గన్మ్యాన్ ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నారు. గన్మ్యాన్ ఫైరింగ్ చేయడం జరిగింది గాలిలో, ఎందుకంటే ఆయన ఇంకేం చేయలేకపోయాడు. మేము 5 మంది, వాళ్ళు 100 మంది వచ్చి అటాక్ చేశారు. నేరుగా వచ్చి ఢీ కొట్టుకునే ధైర్యం లేకుండా కొజ్జా పనులు చేస్తారు వాళ్ళు, వాళ్ళ కుటుంబం కొజ్జాలు. చూసుకుందాం 15 రోజుల తర్వాత ఎక్కడుంటారు, ఎట్లా తిరుగుతారో మేము చూస్తాం. హాస్పిటల్కి తీసుకొని పోతున్నాం మళ్ళీ ఇప్పుడే. తలపైన రాయేస్తుంటే ఈరోజు మా నాన్నగారు ఉండేవారు కూడా కాదన్న. మా డ్రైవర్ ఉన్నాడు కాబట్టి.